హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు RCI licensed clinical psychologist doctor Shobharani గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi ma'am.
Hello.
Ma'am, అసలు ట్రోమా అంటే ఏంటి? అంటే ట్రోమా అయ్యాము అని అంటూ ఉంటారు కదా, అసలు ట్రోమా ఏంటి?
ట్రామా అనేది మనం జనరల్గా ఈ మధ్యలో అందరూ చాలా ఫ్రీక్వెంట్గా వాడుతున్నాము. ట్రామా రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో ఏదన్నా చాలా డివస్టేటింగ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు, like terrorist attack, tsunami or any other mishaps, like మనం వింటూ ఉంటాం కదా మర్డర్ అవ్వడము, ఇట్లాంటివన్నీ ట్రామాస్. అంటే పెద్ద ఇన్సిడెంట్ జరగడం.
ఓకే. ఓకే.
ఓకే, దీన్ని రెండు రకాలు. ఒకటి బిగ్ టీ ట్రామా అంటాము, స్మాల్ టీ ట్రామా అంటాం. స్మాల్ టీ అంటే రోజువారీగా ఏవో చిన్న చిన్నవి మనకి డిస్టర్బెన్సెస్ ఉండడము, స్మాల్ టీ ట్రామాస్ అంటాం. బిగ్ టీ ట్రామాస్కి ఏమో మనకి ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే, ట్రామా గోత్రూ అయిన పర్సన్కి అతను రిపీటెడ్గా ఎక్స్పీరియన్స్ అవ్వడము, లేదా ఫ్లాషెస్ రావడం, ఆ ఇమేజెస్ రావడం అనమాట. అదొకటి. ఇంకా హైపర్ విజిలెన్స్. హైపర్ విజిలెన్స్ అంటే ప్రతి చిన్నదానికి ఉలిక్పాటు పడడము, అదో నాకేమైనా డేంజర్ అవుతుందా అనుకోవడము. ఈ మూడు మెయిన్ సిమ్టమ్స్.
ఓకే.
ట్రామా అంటే PTSD అని మనం అంటాం దాన్ని. దాని డయాగ్నోసిస్ అంటే PTSD అంటే పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిసార్డర్. ఇంతకుముందు 90స్లోనూ ఇది రికగ్నైజ్ అవ్వలేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, దానికి ట్రీట్మెంట్ ఉండేది కాదు, పీపుల్ వుడ్ not recognise. ఇప్పుడు ఇట్లా జరిగిన ట్రామాస్కి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అది రికగ్నైజ్ చేశారు, అది ఒక డయాగ్నోసిస్గా గుర్తిస్తున్నారు. ప్లస్ ఈ 3 సిమ్టమ్స్ ఉంటే మీకు ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ట్రామా గో త్రూ అవుతుంది అంటే ట్రామా కేర్ సెంటర్కి మనం తీసుకెళ్తాం కదా, అక్కడ వాళ్ళు మెడికేషన్స్ లేకపోతే operations whatever they do, but మైండ్కి జరిగిన దాన్ని వాళ్ళు అడ్రస్ చేయట్లేదు ఇప్పటిదాకా.
Okay.
But nowadays people are aware of, సరే ఇలా జరిగిన ఈవెంట్స్ జరిగినప్పుడు పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్, దీనికి మెడికల్ ప్లస్ సైకోథెరపీ కూడా తీసుకోవాలి అనేది క్లియర్గా అర్థమవుతుంది. తీసుకోకపోతే ఎలా అవుతుందంటే they continue to retraumatize, re-experiencing trauma. ఏదైనా చిన్న ట్రిగ్గర్ కనపడంగానే, ఇప్పుడు ఏదైనా స్కూల్ దగ్గర ఇలా జరిగింది అనుకోండి, ఆ school can start triggering you. అందుకే we will try to avoid కదా.
అవును.
సో అవాయిడెన్స్ ఉండకుండా ఉండడానికి మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి. Avoidance, hyper vigilance, re-experiencing trauma, ఈ 3 ఆస్పెక్ట్స్ బిగ్ టీ ట్రామాస్ జరిగినప్పుడు.
okay.
స్మాల్ టీ అని చెప్పాను కదా, దాన్ని అది రోజు జరిగే మనకు చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనమాట. చిన్న చిన్నవే అనిపిస్తాయి కానీ లాంగ్ రన్లో అవే పెద్ద అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక గంట గంటన్నర ట్రావెల్ చేస్తున్నాం,
అవును.
అది స్ట్రెస్సే రోజు. లేదా ఇంట్లో విసుక్కునే మన పార్ట్నర్స్ కానీ, లేకపోతే మన సిబ్లింగ్స్ కానీ, పేరెంట్స్ కానీ రోజు ఏదో ఒక మాట మనల్ని అనడము, అట్లాంటివి కూడా కొన్ని రోజులు అయ్యేసరికి చాలా సివియర్గా అవుతాయి. ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ పీటీఎస్డీకిను దీనికి డిఫరెన్స్ ఏంటంటే, వీళ్ళు సెల్ఫ్ ఇమేజ్ ట్రబుల్డ్గా ఉంటుంది అనమాట. నేనేదో తక్కువ అనుకోవడం, ప్లస్ రిలేషన్షిప్స్ ఫామ్ చేసుకోలేకపోవడం, రిలేషన్షిప్స్ మీద నమ్మకం లేకపోవడం, పీపుల్ ప్లీజింగ్ బిహేవియర్ ఉన్న ఈ అన్నీ కలిపి ఉండాలి. ఒక్కటే ఉంటే మనం చెప్పలేం ట్రామా అని.
ఓకే.
ఇది కాంప్లెక్స్ ట్రామా అని మనం ఒక్కటి ఉంటే చెప్పలేం. కానీ చిన్నప్పుడు ఏదైనా ట్రామాటిక్ ఈవెంట్ ఫేస్ చేసి అది ట్రీట్మెంట్ అవ్వకపోతే పెద్దగా అయ్యేసరికి కాంప్లెక్స్ ట్రామా కూడా మారచ్చు.
ఓకే.
కాంప్లెక్స్ ట్రామాలో రిలేషన్షిప్స్ ఫామ్ చేసుకోలేరు, ఇంకా హౌ కాన్ఫిడెంట్గా డీల్ చేయలేరు, ప్లస్ రిలేషన్షిప్స్ మీద నమ్మకము ఉండదు, బట్ they need it. ఇలా ఉంటుంది అనమాట. సెల్ఫ్ పర్సెప్షన్ దెబ్బతింటుంది.
అంటే ఓకే.
అదే
అంటే దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది మేడం?
ట్రీట్మెంట్ అనేది చాలా మొడాలిటీస్ ఉన్నాయి యాక్చువల్లీ. కానీ మీకు మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లేదా అమెరికన్ సైకలాజికల్ అసోసియేషన్ చెప్పిన ఫస్ట్ లైన్ ట్రీట్మెంట్స్ ఏమో ట్రామా ఫోకస్ సిబిటి అని ఉంటుంది, కాగ్నిటివ్ ప్రాసెసింగ్ థెరపీ అని ఉంటుంది, ఈఎండిఆర్ అని ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు జనరల్గా నేను అబ్జర్వ్ చేస్తున్న ప్రాక్టీస్లో ఏంటంటే, కొంచెం గూగుల్ చేసి నాకు ఈ ట్రీట్మెంట్ కావాలని వాళ్ళే డిసైడ్ అయ్యి వస్తారు.
ఓకే.
బట్ ట్రీట్మెంట్స్ అనేవి మన ప్రాక్టీషనర్ వాళ్ళకి సూట్ అవుతుందా, ఈయనకి ట్రైనింగ్ ఉందా, అంటే సైకాలజిస్ట్కి ట్రైనింగ్ ఉందా, ఆ ట్రీట్మెంట్ సూటబుల్ అవుతుందా అతనే చెప్పగలుగుతాడు.
ఓకే.
మనం వెళ్ళి అడిగి, కొంతమంది అడిగితే నాకు తెలుస్తుంది అనుకుంటారు, కానీ ఫస్ట్ వాళ్ళని డయాగ్నోస్ చేసి అసెస్ చేసి ఒక డయాగ్నోస్ వచ్చినాక అదొక నేమ్ మాత్రమే.
హ్మ్.
కానీ ఈ ట్రీట్మెంట్ని మనం వాళ్ళకి ఎలా అంటాము, it's customized అనమాట. అంటే వాళ్ళకి తగినట్టుగా అల్లుతాం మనం ట్రీట్మెంట్.
ఓకే. అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో అందరూ ట్రోమాలోనే ఉండి ఉంటారు.
Everybody goes through trauma unless ఇప్పుడు చిన్నపిల్లలు బుల్లీయింగ్ అనేది, పెద్దవాళ్ళు ఇంట్లో ఎక్స్పైర్ అవ్వడం అనేది common things that all children experience. వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యి రికవర్ అవుతారు అందరూ నార్మల్. కానీ అవి అడ్రస్ చేయకుండా అలా వదిలేసామనుకోండి, అప్పుడు ట్రామా రీట్రామటైజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Because హీల్ అవ్వలేదు వూండ్స్.
హ్మ్.
ఈ వూండ్స్ ఎవరికి కనిపించవు. ఆన్ టాప్ ఆఫ్ that ఎవరు పట్టించుకోలేదు అనుకోండి, మంచి సపోర్ట్ సిస్టమ్ ఉన్న ఈజీ అనమాట. సపోర్ట్ సిస్టమ్ అంటే ఎవరు? మన ఫ్యామిలీ, వీళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్, టీచర్స్, వీళ్ళందరికీ సపోర్ట్ సిస్టమ్. సపోర్ట్ సిస్టంలో ఏంటి నాన్న నువ్వు ఇలాగున్నావు, సైలెంట్గా ఉన్నావు, జస్ట్ ఒక మాట, రోజు హుషారుగా ఉంటావు, ఇలా ఎందుకు అనేసి అడిగినప్పుడు they will open up. Open up అయ్యి అక్కడ కొంత భారం దిగుతుందన్నమాట.
అవును.
ఎవరికైనా చెప్పుకోగలిగితేనే దిగుతుంది, మళ్ళీ నార్మలైజ్కి వస్తాం.
అవును.
అలా. సో
అంటే దీనికి అంటే వాళ్ళకి వాళ్ళు ఆలోచించుకున్నా కూడా కొంచెం భారం అనేది తగ్గొచ్చు కదా!
నీడ్ not be. అందరూ అంత సెల్ఫ్ అవేర్ ఉండరు. Self awareness is not equal to treatment. Treatments are different.
okay. Okay. అంటే ట్రీట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా దాని నుండి బయట పడొచ్చు అంటారా?
Definitely evidence based ఉన్నాయి.
okay.
అంటే మనం ట్రీట్మెంట్లో ఎంటర్ అయ్యేటప్పుడు ఈ సిమ్టమ్స్ ఉన్నాయి, ఈ సివియారిటీలో ఉంది, మైల్డా, మోడరేటా, సివియరా, ఓకే.
ఓకే.
దాన్ని మనం చూసుకొని మనం ఓకే అని పేషెంట్ కానీ ఎప్పుడైనా ఓకే నేను ట్రీట్ అయ్యాను అంటే మళ్ళీ అప్పుడు కూడా చూస్తాం same thing.
Okay.
So if they are feeling better, that means they are treated.
Okay.
Evidence లేకుండా ఆ ట్రీట్మెంట్స్ మనం చేయం ఇక్కడ.
ఓకే. ఎన్ని డేస్ ఉంటుంది మేడం?
అది డిపెండింగ్ ఆన్ టెంపరమెంట్, వాళ్ళ టెంపరమెంట్ ఏంటి, వాళ్ళకున్న రిసోర్సెస్ ఏంటి, వాళ్ళు ఎంత మోటివేటెడ్ ఉన్నారు, థెరపిస్ట్ కాంపిటెన్సీస్ ఏంటి, ఇవన్నీ డిటర్మైన్ చేస్తాయి ఎన్ని రోజులు తీసుకుంటుంది అనేది.
Okay.
అంటే ఇప్పుడు చాలామంది ఇది ఒక్కటే ఇష్యూ అని చెప్తారు, కానీ when we take the full history చాలా ప్రిసిడెంట్స్ ఉన్నాయి. అంటే వీళ్ళు వల్నరబుల్ అవ్వడానికి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇవి ట్రీట్ చేసుకొని లాంగ్ టర్మ్ వాళ్ళ పర్సనాలిటీ ఇంపాక్ట్ అయ్యి పాజిటివ్గా ఇంపాక్ట్ అయ్యే చేంజెస్ కూడా తీసుకురావచ్చు.
Okay. Okay. Thank you so much madam.